మిత్రులారా, ఈరోజు అల్లు అర్జున్ అక్రమ అరెస్టుకు ఫ్యాన్స్ నుంచే కాదు ప్రజల నుంచి కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఒక సెలబ్రిటీ అన్నాక ఖచ్చితంగా జనాలు చూడడానికి వస్తారు, తొక్కేసలాట తోపులాట అనేది కామన్. అలాంటి సమయంలో అక్కడున్న పోలీసులు ప్రభుత్వమే బాధ్యత వహించాలి తప్ప ఆయన వచ్చాడు కాబట్టి ఏదో ఆయన చంపేసినట్లు కేసు పెట్టడం అనేది చాలా దుర్మార్గము. మరి ఆయన అరెస్ట్ అయినా కూడా మరి వీళ్ళు అనుకున్నట్లుగా ఏమీ నెగిటివ్ కాలేదు. ఏదో కొంత సోషల్ మీడియాలో ఉన్న ఉన్మాదులు రెచ్చిపోవాలి తప్ప అల్లు అర్జున్కు వచ్చిన నష్టం ఏం లేదు. పైగా ఇంకా అతడు మెగాస్టార్ కాకుండా ఎవరు ఆపలేదు అన్నట్లుగా తయారైంది. పుష్పతో ఆయన రేంజ్ అమాంతం, అంటే సౌత్ ఇండియాలో కాదు హిందీలో కూడా అంత ఎవరికి అంత పేరు రాలేదు, అంత పేరు వచ్చింది. ఇది చేసి కుళ్ళుకో కుళ్ళుకొనో మరేమో తెలియదు కానీ కుట్రపూరితంగా మరి ఒక నెంబర్ వన్ హీరోని అలా దుర్మార్గంగా అరెస్ట్ చేయడం చాలా అన్యాయము. మరి పుష్ప సూపర్ హిట్ కావడంతో ఆయన ఇంకా ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు. ఇక తెలంగాణలో కేసు పెట్టడం కావచ్చు, ఆయన తప్పు లేకుండా ఆయన అరెస్ట్ చేయడము, ఆయనపై సానుభూతి పెంచి ఇక ఆయనను మెగాస్టార్ కాకుండా ఎవరు ఆపలేరేమో అన్నట్లుగా పరిస్థితి తయారైంది. ఇక గతంలో చిరంజీవి, ఇప్పుడు మళ్ళీ కొత్త మెగాస్టార్ అంటే అల్లు అర్జున్. ఎందుకంటే ఆయన కేవలం సినిమాల్లో మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా జైలుకి వెళ్ళేటప్పుడు చిరునవ్వు వెళ్ళడము, కేసు పడినా భయపడకపోవడం, ఇవి చూస్తుంటే ఒక వ్యక్తిగా కూడా మరి ఒక రజనీకాంత్లో ఉన్న లక్షణాలు కావచ్చు, చాలామంది సినిమా హీరోలు కాదు బయట కూడా హీరో అంటే అల్లు అర్జునే. కాబట్టి ఇది చివరిగా ఆయన ఒక మెగాస్టార్గా నిలబెడుతుందని ఒక సంకేతాలు అయితే వెలువడుతున్నాయి. ఇక ఇది ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్కి ఇది సెల్ఫ్ గోల్ లాగా ఉంది. రేవంత్ రెడ్డి గారు తన గుంత తావే తానే తవ్వుకున్నట్లయింది. రాష్ట్రంలో ఎన్నో పరి ఎన్నో సమస్యలు ఉండగా మరొక దేశమంతా కొనియాడిన ఒక హీరో, వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన హీరోను అన్యాయంగా జైల్లో వేయడం అనేది ఆయనకు చెడ్డ చెడ్డ పేరు తెస్తుంది. మరి ఆయన ముఖ్యమంత్రి పదవి ఊడిపోయినా ఊడిపోవచ్చు. ఇంకా అదేవిధంగా కాంగ్రెస్కు ఇప్పుడు పుష్ప అంటే కేవలం తెలుగు స్టార్ కాదు, ఆయన ఆల్ ఇండియన్ స్టార్. ముఖ్యంగా నార్త్లో అయితే ఆయనకున్న క్రేజ్ అంత ఇంత కాదు. ఇది అంతిమంగా ఒక తెలుగు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన పని కాబట్టి దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్కి ఒక చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ కూడా చాలా డ్యామేజ్ కాబోతుంది. ఏదేమైనప్పటికీ కింది కోర్టు ఆయనకు పద్నాలుగు రోజులు శిక్ష విధించిన, రిమాండ్ విధించినా కూడా గౌరవనీయులైన గౌరవనీయులైన తెలంగాణ హైకోర్టు అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇవ్వడం అనేది న్యాయం గెలిచిందనే దానికి ఒక తార్కాణం. రాబోయే రోజుల్లో ఎన్ని కుట్రలు చేసినా కూడా పవన్ మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చిరంజీవి గారు, వాళ్ళకి ఉన్న ఇమేజ్ వాళ్ళకి ఉంటుంది. కానీ మరి ఆయన పడి లేచిన కెరటంలాగా ఎలాగైతే ధైర్యంగా ముందుకు వెళ్తున్నాడో అల్లు అర్జున్, ఇక రాబోయే మెగాస్టార్ అల్లు అర్జున్ తప్ప మరొకరు కారని తెలుస్తుంది.
Good job, all the best Allu Arjun, we are with you, go ahead.